ఇప్పుడు మనం చూద్దాం, అంటే కేసీఆర్ ఇప్పటివరకు అయితే అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెడతాడా, పార్లమెంట్లో అడుగు పెట్టాలని చూస్తున్నారా?
ఆయన బహుశా Medak నుంచి పోటీ చేస్తారని వార్తలు వస్తూ ఉన్నాయి.
ఉమ్.
ఒకటి మాత్రం సత్యం అండి, టేకెన్ రిస్క్స్ అండి.
ఉమ్. ఉమ్.
ఎన్నిసార్లు పోటీ చేయించాడు ఆయన? ఎవరు ఈ దేశ చరిత్రలో ఈ దేశ చరిత్రలో షార్ట్ స్పాన్లో మూడు నాలుగు సార్లు తన ధనంతో కూడుకున్న సమయంలో సెంటిమెంట్ తనకు అనుకూలంగా ఉన్నా సరే రాజీనామా చేయించి ఎన్నిసార్లు పోటీ చేయించి పైకి గెలిపించుకున్నారు.
ఉమ్.
ఎప్పుడు తన వాదం, తన కోసం వాదాన్ని ప్రజల్లో లైవ్లో ఉండేటట్టు చేశారు.
అవును.
ఆ పక్కన ఈయన మిత్రుడు, సోదరుడు, అనుమిత్రుడు ఎం సత్యనారాయణరావు గారు, చాలామంది ఇప్పుడు కొత్త యూత్ గుర్తుండి ఉండదు.
ఎంఎస్ఆర్
ఆ ఎంఎస్ఆర్ గారు ఒకసారి నెట్లో కూడా చూడండి.
తెలుసు.
ఆయన ఆయన ఛాలెంజ్ చేయడం, దమ్ముంటే నువ్వు చేయమని, ఏం చేసేయడం, ఇదేదో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఉంటుంది.
అవును. ఆ, ఆ.
మీకు అర్థమైంది కదండి. ఆయన చేశాడు కాబట్టి చేశానంటాం. అందుకని కేసీఆర్ గారు అత్యంత రిస్క్ తీసుకుంది ఏంటంటే తను ఓడిపోయే పరిస్థితి ఉందని తెలుసుకున్న మహబూబ్నగర్ ఎన్నికల్లో ఎం మహబూబ్నగర్లోను, రంగారెడ్డిలోను, ఖమ్మంలో, నల్గొండలోనండి, హైదరాబాద్లో అప్పుడు తెలంగాణ వాదం గట్టిగా లేదు, ఇది వాస్తవం ఉండొచ్చు కానీ కంపేర్డ్ విత్ నార్థన్ తెలంగాణ.
ఉమ్.
కానీ ఆయన మహబూబ్నగర్లో తను తన కోసం తను రిస్క్ తీసుకున్నారు. చాలా రేపటి తక్కువ మెజార్టీ పదకొండేళ్ళతో అంతతో బయటపడ్డారు.
ఆ, తక్కువ.
కొంచెం కానీ గట్టిగా చేస్తే ఓడిపోయి ఉండేవారు.
ఉమ్.
అందువలన కేసీఆర్ గారు కూడా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా గట్టిగా దృష్టి పెట్టలేదు అంటారు. పెట్టుంటే అసలు నిమిషం ఉండే ఆయనకి.
ఆ.
అది మరి ఆయనకి ఏం
అంటే ఒకవేళ కనుక కేసీఆర్ Medak నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో పోటీ చేసి పార్లమెంట్కి వెళ్తే ఇక్కడ brs పరిస్థితి ఎవరు ఎవరు గాడిలో పెట్టాలి, ఎవరు నడపాలి?
ఎవరన్నా సరే హరీష్ రావు గారు real politician
um.
as far as movement is concern మనం కంపేర్ చేసుకుంటే. పొలిటీషియన్ అంటే నేను ఆయన ఖచ్చితంగా నేను చేయకుండా అనట్లేదు, బట్ మీరు చూడండి, ఏ నాయకుడి దగ్గర అయితే వందల మంది ప్రజలు వస్తారు, దాని పరిష్కారం కోసం వెంటనే అందరినీ ఒకటి ఉంది అట్టి కూడా పెట్టుకోడు, అందరినీ సమకోణంలో చూడటానికి ప్రయత్నిస్తారో లేదా కనపడతారో డెఫినెట్గా is that type of personality.
ఉమ్.
ఆయన ప్రజలకు అందుబాటులోనూ ఇతర ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉన్న నాయకుడిగా ఉన్నారు.
అంటే హరీష్ రావు
ktr గారు ktr గారు కూడా తక్కువ కాదు, కానీ ప్రాబ్లం ఏమైందంటే is mostly involve in administration.
ఉమ్.
పైగా ఆయన ఏమో ఇలా కుర్చీలో కూర్చుని ఆ ఏమో కలిసినావా కేసీఆర్ గారు, ఆ ఏమో అన్న మంచి, ఇప్పుడు ఆయన తలుపు తీసి చూస్తే ఆ నాన్న మంచిగా నీ కాన్స్టిట్యూన్సీ మంచిగా ఉండా అంతే అయిపోయింది.
ఆ. ఆ.
మిగతా పనులన్నీ ktr గారితో కూర్చోవాలి. అంటే ఎమ్మెల్యే అందరినీ క్రోడీకరించుకుని పని చేయించే పని అంతా ప్లస్ పార్టీ అడ్మినిస్ట్రేషన్ కూడా ktr గారిని పడటం వల్ల అనుకున్న టైం ఇవ్వలేదు, అదొక మైనస్ పాయింట్ అయిపోయింది.
ఉమ్.
అందువల్ల వీళ్ళిద్దరూ కూడా కోఆర్డి బాబామర్దులు ఇద్దరు కలిసి కోఆర్డినేషన్లో వెళ్ళగలిగితే, అంటే వాళ్ళేనా పార్టీ అంటే సిచ్యువేషన్ అదేనండి. ఇప్పుడు కుటుంబ పార్టీ అన్న తర్వాత ఇప్పుడు అక్కడ కూర్చుని తెలుగుదేశం పార్టీ ఉంది, బాలకృష్ణ గారు లోకేష్ గారు కనపడుతున్నారు, నెక్స్ట్ మామాలు కనపడుతున్నారు.
అవును.
అక్కడేమో బావ భావాను మామూలు అక్కడ దయానిధి మారన్ గారు పూర్వం ఉండేవారు, ఇప్పుడు కళానిధి మారన్ గారు ఎట్లా ఉన్నా సరే ఈయన స్టాలిన్ గారు వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మా అమ్మాయి కొడుకులు వాళ్ళు ఉన్నారు.
అవును. స్టాలిన్,
అలాగే మీరు దేవగౌడ గారు అయితే దేవగౌడ గారు, కుమారస్వామి గారు, రేవణ్ణ గారు
కుమారస్వామి, ఉమ్.
కనబడతా ఉన్నారు. బాలా సాహెబ్ దా థాకరే గారి విషయంలో, దా శివసేన దా విషయంలో రాజ్ థాకరే గారిని పక్కన పెట్టారు, ఉద్ధవ్ థాకరే గారు చూశారు.
శివసేన. ఉమ్.
మళ్ళీ మీ మనం చూసాం ఇవన్నీ. అంటే కుటుంబ పార్టీల విషయంలో మాత్రం అది ఇవన్నీ ఇది రోమ్ అవుతూ ఉంటుంది.
ఉమ్.
But let us wait and see అండి ఈ విషయాల్లో.
అంటే ఈ ఈ కు- కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు పార్లమెంటు ఎన్నికలకు పోటీ చేయొద్దు అని ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఆ, తెలుస్తున్నది.
కవిత గారు పోటీ చేస్తే మాత్రం ఓడిపోయే అవకాశం ఉంది. ఎందుకనో అండి ఆవిడ అంత, నేను అందుకని ఆవిడ మీద అంత ఎవర్షన్ మరి సోషల్ మీడియా తెప్పించిందా మిగతా వాళ్ళు తెప్పించారో తెలియదు. కానీ when I'm travelling Nizamabad district number of constituencies తిరిగాను నేను.
ఆ, ఆ,
ఎందుకనో అన్ఫార్చునేట్లీ ఆవిడ అంత డినై చేసినట్టు కూడా కనపడలేదండి.
ఆ,
ఆ ఎవర్షన్ అనేది కొంత ఈ సోషల్ మీడియా టీమ్స్ అని డెవలప్ చేసింది, ఎందుకో నాకు తెలియదండి.
ఉమ్,
అందువల్ల కొంత ఎవర్షన్ ఉంది.
Okay.
I don't know why.
అంటే నెక్స్ట్ ఎన్ ఎన్నికలలో ఓ, కేసీఆర్ అయితే పార్లమెంటుకు వెళ్ళే అవకాశం ఉంటే పగ్గాలు హరీష్ రావుకు అప్పగించవచ్చు అనే దాన్ని మనం ఉమ్,
మరి ktr గారు ఏం చేస్తారు? ktr గారే కాబోయే యాక్చువల్గా ఈసారి నెగ్గితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ktr గారు ముఖ్యమంత్రి అయ్యేవారు.
ఆ, ఓకే.
అసలు రెండో సెకండ్ థాట్ అక్కర్లా.
ఉమ్,
మీరు అయిన వెంటనే మూడు నాలుగు నెలల్లో ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో అంతా వెరీ క్లియర్గా ఉన్నట్టుంది. నాకెందుకు మీకే తెలియాలి అంతా.
ఆ,
మీరు బాగా క్లోజ్గా మానిటర్ చేస్తుంటారు. అక్కడ మా చిన్నప్పటి నుంచి ఆ ముందు బిడ్స్ కవర్ చేసి అక్కడి నుంచి మీరు అంతా సీనియర్ పాత్రికలుగా అక్కడ ఉంటారు కాబట్టి డెఫినెట్గా ktr గారు ఇవాళ ఎలక్షన్స్లో కనుక brs నెగ్గి ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో ktr కేసీఆర్ గారు పార్లమెంట్కి వెళ్ళటం, ktr గారు ముఖ్యమంత్రి అవటం తొంభై తొమ్మిది శాతం జరిగేదని నా భావన.
ఓకే. ఉమ్, ఆ.